Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మన కర్కట రాశి వారి డిసెంబర్ మాస ఫలాలు ఎలా ఉన్నాయనేది మనందరూ చూడబోతున్నాము. వీళ్ళకి రెండు విషయాలు చాలాగా మంచి జరగబోతున్నది. ఆ రెండు విషయాలు ఏంటి అనేది మన ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాము. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న విషయం అండి, శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం మీకు పెళ్లి, ప్రేమ, సంతానం, లంక బిందెలు ఇంకెలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క గురువు గారు అనేది మీకు చూస్తారు. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్టయితే వీళ్ళకి ముఖ్యంగా కోరుకున్న వాళ్ళు అనేది దగ్గర అవుతుంటారు. అంటే ఇప్పుడు కర్కట రాశి వారు అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, ఇప్పుడు అబ్బాయి అనేది అమ్మాయిని అనేది ప్రేమిస్తుంటాడు. వాళ్ళకి ప్రేమ సమస్యలు రావడం, విడిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. లేదంటే ఒక వ్యక్తిని కోరుకుంటారు, మా దగ్గరికి రావాలి, మనం ఒక మంచిగా ఉండాలని వీళ్ళు కోరుకోవడం అనేది కూడా జరుగుతుంది. అలాంటి వారికి ఈ యొక్క మన కర్కట రాశి వారు ఆ అబ్బాయి అయితే ఎవరైతే ఉన్నారో, పురుషుడు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తులు మీ దగ్గరకు వచ్చే అవకాశాలు 100కి 100% అనేది ఈ యొక్క మాసంలో అనేది మీకు ఉండబోతుంది. అలాగే స్త్రీలు కూడా ఒక అబ్బాయిని ఇష్టపడుతుంటారు. ఈ అబ్బాయి మన దగ్గర ఉంటే బాగుంటుంది అని చాలామంది కోరుకుంటారు. లేదంటే స్నేహితులు, ఇతని స్నేహితులు మనతో మాట్లాడాలి, మన దగ్గర ఉంటే ఇంకా బాగుంటుందని చాలామంది కోరుకుంటారు స్త్రీలు ఎవరైనా ఉన్నట్టయితే. అలాగే స్త్రీలకు కూడా మీరు కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మాసంలో మీకు దగ్గరే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయండి. ఇంకా మంచి విషయం చెప్పుకోవాల్సింది, కర్కట రాశి వారి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఇది మీకు ఒక మంచి విషయం చెప్పుకోవచ్చండి. స్త్రీలు కర్కట రాశి వారు మీకు పెళ్ళిళ్ళు కాకుండా ఇబ్బందులు అనేవి చాలా వరకు అనేవి ఉంటుంటాయి. అంటే మీకు పెళ్ళిళ్ళు కాక వయసు ముదురుతూ ఉంటుంది, పెళ్ళిళ్ళు అవ్వవు, వచ్చిన సంబంధాలు ముడిపడవు, లేదంటే కొన్ని కారణాల వల్ల జాతకాలు కలకపోవడము, ఇలాగ అనేక రకాలుగా మీరు ఇబ్బందులు పడుతుంటారు. కానీ ఈ యొక్క మాసంలో కర్కట రాశి వారికి స్త్రీల పరకంగా మీకు ఇలాంటి ఇబ్బందులు ఉండవు. మీరు అనుకున్న వారితో, లేదంటే మీకు నచ్చిన సంబంధం, మీకు వచ్చిన సంబంధంతో మీకు 100కి 100% పెళ్ళయ్యే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయి. మీరు ఆ విషయాల్లో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అనేది కూడా లేదు. పెళ్ళి కాని స్త్రీలు ఎవరైనా ఉన్నట్టయితే మాత్రం వీడియో చూస్తున్నట్టయితే మాత్రం మీరు సంతోషంగా ఉండొచ్చు. మీరు ఈ మాసంలో ఖచ్చితంగా పెళ్లి చేసుకునే అవకాశాలు అనేవి చాలా వరకు అయితే ఉండబోతున్నాయి. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ నెల అనేది చిన్నపాటి ఇబ్బందులు అనేవి రాబోతున్నాయి. కానీ వచ్చిన ఇబ్బందులు అనేది కూడా మీరు అధిగమించుతారు. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే ఆ ఇబ్బందులు అనేవి ఈ మాసంలో మీరు అధిగమించే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయండి. అలాగే క్రమక్రమంగా మీకు ఈ వాతావరణం అనేది కూడా అనుకూలిస్తుంది. ఈ యొక్క నెలలో కర్కట రాశి వారికి ఈ యొక్క వాతావరణం అనేది మీ చుట్టుపక్కల విధానం అనేది మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే చాలా వరకు అయితే ఉన్నాయండి. అలాగే ప్రయాణాల్లో ఆకస్మిక మార్పులు అనేవి కూడా కలుగుతుంటాయి. చిన్న చిన్న మార్పులు ప్రయాణాలు చేసేటప్పుడు మీకు జరుగుతుంటాయి, అది కూడా మీరు గమనించుకోవాలి. అలాగే వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశాలు అనేది కూడా వస్తుంటాయండి. అర్థమైందా మిత్రులారా? మీరు చేసే ప్రొఫెషనల్ జాబ్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఖచ్చితంగా మీరు చేసే పనుల్లో ఇంకా మంచి అవకాశాలు, ఇంకా బెటర్ పొజిషన్లకు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అనేది కూడా లేదు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నట్టయితే మాత్రం విద్యార్థులు కూడా ఈ మాసంలో ఎవరైతే పరీక్షలు రాస్తే కర్కట రాశి వారు ఖచ్చితంగా మీరు మంచి రిజల్ట్స్ అనేవి చూడబోతున్నారు. అలాగే కర్కట రాశి వారు స్త్రీ అయినా సరే, అబ్బాయి అయినా సరే, లేదంటే కుటుంబం అయినా సరే మాత్రం మీ ఇంట్లో మంచి శుభకార్యాలు అనేది కూడా నిర్వహిస్తారు. ఆ శుభకార్యాల ద్వారా మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన కొన్ని శుభకార్యాలు ఈ నెలలో మీరు ఖచ్చితంగా అవి చేసి మీ ఫ్యామిలీ ఒక మంచి ఆనందకరమైన వాతావరణం అనేది ఉండబోతున్నారు. అలాగే మీకు మీ మిత్రుల నుండి సంతోషకరమైన వార్తలు అనేవి మీకు అందుతాయండి. ఎవరైతే మీ స్నేహితులు ఉన్నట్టయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి మీకు వాళ్ళు చేసుకున్న శుభకార్యాలు లేదంటే వాళ్ళకి జరిగే మంచి విషయాలు అనేవి మీతో పంచుకోవడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ప్రభుత్వ సంబంధిత వ్యవహారాల్లో అనుకూలత ఫలితాలు అనేవి కూడా మీరు పొందడం అనేది కూడా జరుగుతుంది. ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని వ్యవహారాలు, కొన్ని విషయాలలో మీకు అనుకూలమైన ఫలితాలు అనేవి పొందే అవకాశాలు 100కి 100% అనేది కూడా ఉంది. దాంట్లో కూడా మీరు సంతోషించాల్సిన విషయం అనేది కూడా ఉందండి. అలాగే వృత్తి వ్యాపారాల్లో శత్రువులపై ఆధిక్యతను సాధిస్తారండి. అంటే మీరు చేసే ప్రొఫెషనల్లో వ్యాపారం ఏదైతే ఉంటుందో మీ వృత్తి వ్యాపారంలో మీ శత్రువులు అంటే మీకు ఆపోజిట్ ఎవరైతే ఉంటారో మాత్రం ఖచ్చితంగా వాళ్ళ పైనుంచి మీరు మంచి అధికారం చలాయించి లాభాల బాట అనేది మీరు ఖచ్చితంగా పొందే అవకాశాలు అయితే ఉన్నాయండి. అలాగే ఇంకో మంచి విషయం అండి, మీకు ఆర్థికంగా ఒడిదుడుకుల నుంచి బయటపడతారు. ఈ యొక్క కర్కట రాశి వారు ఇబ్బందులు అనేవి ఉంటాయి కదండి మనకి ఆర్థికంగా ప్రతి మందికి చాలామందికి అయితే ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉంటాయి. కర్కట రాశి వారు ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి ఈ మాసంలో ఖచ్చితంగా మీరు బయటపడే అవకాశాలు చాలా వరకు అయితే ఉన్నాయండి. అలాగే మీకు దూర ప్రాంతాలు అనేది కూడా కలిసి రావడం జరుగుతుంది. దూర ప్రాంతాలు ఎవరైనా చేస్తే కర్కట రాశి వారు మీకు మంచి కలిసి వస్తుంది. ఆ చేసే ప్రయాణాలు బట్టి మీకు ఏదో ఒక మూలాన కలిసి రావడం జరుగుతుంది. అలాగే కుటుంబ వాతావరణం చాలా సంతోషకరంగా అనేది కూడా ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు, గొడవలు, చికాకులు లేకుండా మంచిగా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనేది మీరు ఉండబోతున్నారు.
అలాగే.
అలాగే ఇది ఇంకా ఇంపార్టెంట్ విషయం అండి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడటం అనేది కూడా జరుగుతుంది. ఎప్పటి నుంచో చాలామందికి చాలా కాలం నుంచి ఇబ్బందులు అనేవి జరుగుతుంటాయి ఆరోగ్య సంబంధించిన విషయాలు. అది కూడా ఈ నెలలో మీకు అలాంటి ఏమి లేకుండా మీకు అనుకూలమైన వాతావరణం అనేది కూడా ఉండబోతుంది. మరి మిత్రులారా, ఎంత మంచి జరుగుతున్నప్పుడు ఎప్పుడు మీ చుట్టూ ఒక చెడు అనేది వెంటాడుతుంటుంది. ఆ చెడుని తొలగించుకుంటే మీకు మంచి విషయాలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి స్నేహితులారా. అది మీరు గమనించుకోవాల్సిన విషయం. ఆ చెడుని ఎలా తొలగించాలో మీకు తెలియదు, ఆ చెడు ఎలా వచ్చిందో కూడా మీకు తెలియదు, కానీ జరగాల్సిన నష్టం అనేది మీకు జరిగిపోతుంది. అలాంటి నష్టం మీకు జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి మీరు ఖచ్చితంగా పరిష్కారం చేసుకుంటే మీకు అంతే మంచిగా జరుగుతుంది. మిత్రులారా, మరి ఇది విషయం. కర్కటక రాశి వారికి ఈ నెల చాలా అనుకూలమైన వాతావరణం అది ఉండబోతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.